ఓటు అడుగుతానన్న హామీపై జగన్ మాట తప్పి మడం తిప్పారు. ఎందుకంటే మీరు చూసే ఉంటారు, ఈయన మద్య నిషేధం చేస్తానన్న మాట పక్కన పెట్టి మూడు మార్లు రేట్లు పెంచి యాభై నెలలు యాభై ఏడు నెలలు సుమారు రెండు లక్షల కోట్ల నాసిరకమైనటువంటి మందుని ప్రజలకి విక్రయించారు. దీనివల్ల సుమారు ముప్పై ఐదు వేల మంది కిడ్నీ బారిన పడినటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. అదే కాకుండా ముప్పై వేల మంది ప్రాణాలు కోల్పోయారన్న సంగతి కూడా మీరు గమనించాలి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పచ్చి అబద్ధాల కోరి అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి తెలియజేస్తాం తెలియజేస్తున్నాం. నేను మీరు చూడండి, ఎక్కడికి వెళ్ళినా సరే ఈ మద్యం నా నాసిరకం అమ్మడం వల్ల, అలాగే రేట్లు విపరీతమైన రేట్లు పెట్టడం వల్ల ఈరోజు యువత అంతా కూడా గంజాయి బారిన పడినటువంటి పరిస్థితులు. అంటే ఏ ప్రభుత్వం అయినా సరే ఒక్కసారి ఆలోచన చేస్తే ప్రజల యొక్క పరిస్థితులు ఆలోచన చేయాలి. పరిస్థితులు అంటే వాళ్ళ జీవితాలు బాగు చేయడానికి మనం ప్రయత్నాలు చేయాలి తప్ప ఇది కేవలం డబ్బు ధనదాహం కోసం, ఆయన ధనదాహం కోసం, ఆయన పైశాచిక ఆనందం కోసం ఈరోజు అనేక మంది ప్రాణాలు కోల్పోయేటట్టు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇది పర్టికులర్గా చెప్పాలంటే నాసి రకమైనటువంటి మందమ్మి. ఈరోజు మీరు చూసే ఉంటారు, ఆయన ఎలక్షన్కి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు తెలుగుదేశం పార్టీ మీద అనేక ఆరోపణలు చేశారు, ఇలాగా వీళ్ళు బెల్ట్ షాపులు పెట్టి అమ్ముతున్నారని. ఈరోజు మేము తెలియజేస్తున్నాం, వైసీపీ ప్రభుత్వంలో సుమారు నాలుగు లక్షల బెల్ట్ షాపులు రన్ అవుతున్నాయి. దీనికి ఎవరు బాధ్యులు? అలాగే వీళ్ళు మద్యం పైనటువంటి ఆదాయం ఆదాయం నలభై సంవత్సరాలకి పదిహేను సంవత్సరాలు తనఖా పెట్టి నలభై వేల కోట్లు తీసుకొచ్చారు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు?